జై శ్రీరామ్. హిందువులపై దాడి, బ్రాహ్మణుల్ని అరాచకంగా తిడుతూ అలాగే దేవాలయంలోకి వచ్చి ఎంత అమానుషంగా కూడా కొడుతున్నారో చూడండి. ఇది సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయిన వీడియో అనమాట. నాగేంద్ర స్వామి టెంపుల్లో అనమాట. చూడండి ఒకసారి.
నిన్ను చూసి అవుతున్నా ఉప్పు తినేవాడి కందుడి గొడ్డు మందు నా కొడకరా నా కొడకని ఉందయ్యా.
మైక్ నాగేశ్వరరావు అని అనౌన్స్మెంట్ చేస్తాడండి పొన్నూరులో. అన్ని మతస్థులు అందరూ కూడా తనకే ఇస్తారనమాట మైక్ అనౌన్స్మెంట్ చేయడానికి. మాకు వినాయక చవితి లడ్డు పా పాటలు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా తనకి ఇస్తారు. హిందువుల్ని కించపరిచేలాగా ఏ విధంగా మాట్లాడుతున్నాడో చూడండి తను. అట్లాంటి వాళ్ళకి మనం అవకాశం ఇవ్వకూడదు. వాళ్ళకి ఇంకొక మైక్ అనౌన్స్మెంట్ అనేది అందరూ ఇవ్వకూడదనే నిర్ణయం కూడా తీసుకోవాలి. చూడండి, వాళ్ళ మేనల్లుడు కొట్టడానికి పంతులు గారిని ఎలా కొట్టడానికి వస్తున్నాడో చూడండి. పంతులు గారు అయితే బ్రెయిన్ సర్జరీ జరిగిన వ్యక్తి అనమాట. అసలు తల మీద ఎంత బలంగా గాయపరిచాడో తనని. చెప్పులతో కూడా మన దేవాలయంలోకి అయితే వచ్చాడండి. అదే చర్చిలోకి మనం వెళ్తే వాళ్ళు ఒప్పుకుంటారా? చూడండి, అంతమంది ఉండి కూడా అంత ధైర్యంగా వచ్చి పంతులు గారిని కొట్టారు. హిందువులంతా ఐక్యంగా ఉండి ఇలాంటి అరాచకాలను మనం వ్యతిరేకించాలి. అలాగే మేము మరుసటి రెండో రోజున మేము అందరం కలిసి బ్రాహ్మణ సంఘాలు, అలాగే హిందూ హిందూ బంధువులు అందరూ, అలాగే ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కానివ్వండి, విహెచ్పి వాళ్ళు అందరం కలిసి కూడా మేమైతే ధర్నా చేయటానికి మేమందరం కూడా ర్యాలీగా వెళ్ళి మా నిరసన అయితే తెలిపామండి.
అంటే మీరు హిందువులు కాదా? మీ అందరికీ పూజలు, మీ అందరికీ పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, వ్రతాలు చేసేది బ్రాహ్మణులు కాదా? వాళ్ళు లేకుండా మీరే చేసుకోగలరా? అయినా కూడా మీరు ఏమాత్రం జాలి, కనికరం, దయ లేకుండా ఇది మాకు సంబంధం లేదు, మా ఇంట్లో మేము వంట చేసుకోవాలి, మా టీవీలో మేము సీరియల్స్ చూడాలి, మా ఫోన్లో మేము యూట్యూబ్ చూసుకోవాలి అనుకుంటూ ఇళ్లలో కూర్చోవడం చాలా చాలా దరిద్రం. కాబట్టి ఎప్పటికైనా సరే మేల్కోనండి. ఇవాళ ఈ ధర్నా చేస్తున్న కారణం ఈ అర్చకుడిని, ఆయనకి ఇంత క్రితమే తలకాయకి ఆపరేషన్ అయింది. అతన్ని తలకాయని ఇద్దరు గుండెలు కొట్టినట్టుగా కొట్టేశారు పాపం. నిర్దాక్షిణ్యంగా కొట్టి చెప్పుతో ఆరు సార్లు కొట్టారు. చంద్రబాబు పెట్టి బ్రాహ్మణులు జంఘము, ఆ నడవైనటువంటి జంఘము జపమాల మీద కూడా చెప్పు పెట్టి దాడి చేయబోయారట. ఇది ఎవరో ఏ కులమో ఏ మతమో అనేది పక్కన పెట్టి ఇది ఎవరికి జరిగినా కూడా మానవత్వంగా మనం క్షమించకూడదు ఒకటి. అట్లాగే మన దేవాలయాల్లోకి ప్రవేశించి ఇలా జరగడం అనేటువంటిది రెండవ తప్పు. అట్లాగే ఇదంతా కూడా మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మేము రాజీ పడుతున్నామని చెప్పి అక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళకి చెప్పి మళ్ళీ వచ్చి దేవాలయంలో కొట్టడం అనేటువంటి మూడో తప్పు. దీన్ని సమర్థిస్తూ అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఏమీ చేయకుండా మామూలుగా చూస్తూ నిలబడ్డారు. అతను కొడుతూ ఉంటే సీసీటీవీలో కనపడుతూ ఉన్నది. అట్లాగే ఆ అక్కడ ఉన్నటువంటి ఆ వ్యవస్థాపకులు కావచ్చు, వాళ్ళంతా కూడా ఈ గొడవ పైకి తీసుకురాకుండా ఉండాలి అని చెప్పని ఏదో ఇద్దరిని కాంప్రమైజ్ చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ ఆ హద్దును కూడా దాటేసి అవతల వాళ్ళు ఇతన్ని పదే పదే గాయపరిచారు. అయినా కూడా ఈ విషయం నిన్న ఉదయం దాకా కూడా ఎవరికి చేరకపోవడం అనేటువంటి దురదృష్టకరం. కాబట్టి ఇప్పటికైనా సరే మనం తెలిసింది, తెలిసిన తర్వాత మనం ఉద్యమించాలి అనే ఉద్దేశంతో రాత్రి పది గంటలకు అనుకున్నాం సుమారుగా ఇవాళ మనం ఇక్కడ ధర్నా చేద్దామని చెప్పని సీఎం గారి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ లెటర్ తీసుకున్నాము రాత్రి పన్నెండు గంటలకి. అక్కడి నుంచి కొంతమందికి వాట్సాప్ లో మెసేజ్ పెడితేనే మా బ్రాహ్మణ సంఘ నాయకులు విజయవాడ నుంచి వచ్చారు, కర్నూలు నుంచి వచ్చారు, బాపట్ల నుంచి వచ్చారు, గుంటూరు నుంచి వచ్చారు.
అందరం కలిసి పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళామండి. నిరసనగా మన తాళ్లపాలెం రామాలయం దగ్గర నిరసన తెలిపి, అలాగే అందరం కలిసి టౌన్ సిఐ గారిని కలిసి మనం యాక్షన్ తీసుకోవాలని కేసు పెట్టి ఫైల్ చేసి అందరం కలిసి సిఐ గారికి విన్నపించుకుని అక్కడ ద ఇంటి దగ్గర వాళ్ళు అందరూ కూడా చూసినవి అన్నీ కూడా వివరించి చెప్పారండి సిఐ గారికి. అలాగే పంతులు గారి వాళ్ళ ఇంట్లో సామాన్ అంతా ధ్వంసం చేసేసారు, తను బైక్ అంతా ధ్వంసం చేశారు. నష్టపరిహారం ఎంత అవుతుందో అనేది కూడా తెలియదు. అవన్నీ కూడా వీడియోస్ అవన్నీ కూడా తీసి పెట్టారు.